Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
బ్రాహ్మణపల్లి విలేజ్ లో ఈ రోజు రేషన్ కార్డులు పంపిణీ చేయడం జరిగింది. అధ్యక్షులు తూర్పు రాజేంద్ర ప్రసాద్, యూత్ అధ్యక్షులు సుమన్, కోఆప్షన్ నెంబర్ తాడ్వాయి మండల్ రాజేశ్వర్ రెడ్డి, బీసీ సెల్ తాడ్వాయి మండల్ అధ్యక్షులు మంగలి రాజశేఖర్, భోగా మల్లేష్, మర్రి గంగారెడ్డి, దత్తాద్రి సేటు, పార్టీ రాజు, డీలర్ మొహమ్మద్ జావేద్, సెక్రటరీ బ్రాహ్మణపల్లి వీరేశం, కారోబార్ చందు, ఇతర గ్రామ పెద్దల ఆధ్వర్యంలో రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం జరిగింది.
అటువంటి ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారికి, మా స్థానిక ఎమ్మెల్యే మదన్ మోహన్ గారికి మా ఊర్లో కొత్తగా రేషన్ కార్డులు జారీ చేసినందుకు ధన్యవాదాలు. గత పది సంవత్సరాల నుంచి రేషన్ కార్డులు లేవు. మా ప్రభుత్వం ఇచ్చినందుకు మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మా మా గ్రామ అధ్యక్షులు, గ్రామ పెద్దలు, మరి మా కోఆప్షన్ నెంబర్ అయినటువంటి రాజేశ్వర్ రెడ్డి గారికి, అందరికీ, మా కార్యదర్శి, మా సెక్రటరీ గారికి, మా కార్యదర్శి గారికి, అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఇంత మంచి పథకాన్ని ప్రజలకు చేరినందుకు మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.